చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనే ఒక మహానగరాన్ని బ్రహ్మాండంగా గ్రాఫిక్స్లో డిజైన్ చేసి ఇంత ఇలా ఈ మహానగరం రూపుదిద్దుకోబోతుంది అని చెప్పి జనాల దగ్గరికి కొన్ని ఒక ఏమంటారు ఒక పాంప్లెట్ లాంటివి తీసుకొని వచ్చేసి ఆ ఎపిసోడ్ మొత్తం నడిపించినప్పుడు ఎక్కువగా వినిపించిన పేరే చెప్పండి? సింగపూరు ఈశ్వరన్. సింగపూరు అక్కడి మంత్రి ఈశ్వరన్. అక్కడి నుంచి ఈశ్వరన్ ప్రత్యేక విమానంలో రావాలి, ఇక్కడ చంద్రబాబుతో సంప్రదింపులు జరపాలి. అక్కడి నుంచి ఈశ్వరన్ రావాలి, ఇక్కడ ఏంటివో ఒప్పందాల మీద సంతకాలు చేస్తున్నట్లు పెడుతూ ఉండాలి. ఆయన సంతకాలు పెడుతుంటే చంద్రబాబు సార్ గారు నిలబడుకొని ఉంటారు పక్కన. రకరకాలు అందరికీ ఏమని ఏమంటారు ప్రొజెక్ట్ చేశారు అని అంటే సింగపూర్ ప్రభుత్వమే అమరావతి కడుతుంది, సింగపూరే అమరావతి కడుతుంది, ఓ ఎంత బ్రహ్మాండంగా ఉంటుందని ఈ విధంగా. కానీ అసలు నిజమేంటి అన్నది జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు వచ్చిన తర్వాత అసలు వాస్తవం ఏంటో తెలిసింది. ఏమని? అసలు ఆ సింగపూర్ ప్రభుత్వానికి ఈ అమరావతిలో ఇచ్చిన పదిహేడు వందల యాభై ఎకరాల ప్రైవేట్ కన్సార్టియానికి సంబంధమే లేదు. అసలు ఈ ప్రైవేట్ కన్సార్టియం గ్రూప్ తోటి సింగపూర్ మంత్రి ఈశ్వరన్ ఆయన ఎందుకు ఒప్పందం చేసుకున్నాడో వాళ్ళ తరపున అన్నది తెలియనే తెలియదు. అసలు మాకు ఆ ప్రాజెక్టుకు సంబంధమే లేదు అని చెప్పింది సింగపూర్ ప్రభుత్వం. సో ఇక్కడ జగన్కు పిచ్చిలేసింది, దాన్ని రద్దు చేసి పడేశాడు. ఏంటి ఇదంతా అని అప్పటి వరకు తెలియదు, ఇదంతా ప్రైవేట్ కంపెనీల కన్సార్టియం వచ్చి సింగపూర్ మంత్రి ఈశ్వరన్ ఇలా చేశాడు అని. అండ్ ఈశ్వరన్కి చంద్రబాబు నాయుడు గారి మధ్య చాలా ఫ్రెండ్షిప్ ఉంటుంది అని. అండ్ చంద్రబాబు గారిని అంటే విమర్శలు చేసే వాళ్ళు చాలామంది సింగపూర్లో ఆయనకు హోటల్స్ ఉన్నాయని రకరకాలుగా మనం విమర్శలు చూస్తూనే ఉంటాం. సింగపూర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులతో చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక కమ్యూనికేషన్ నెట్వర్క్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు అని. సో చంద్రబాబు నాయుడు గారికి అంత నమ్మకస్తుడైన స్నేహితుడైన సింగపూర్ మంత్రి ఈశ్వరన్ ఇప్పుడు ఇంకా జైలుదారి జైలుదారి వెతుక్కున్నారు. జైలుదారి వెతుక్కొని ప్రస్తుతం తన మంత్రి పదవికి, పార్లమెంటు సభ్యత్వానికి, పీపుల్ యాక్షన్ పార్టీ సభ్యత్వానికి కూడా, మొత్తం పార్లమెంటు తన ఎంపీ పదవికి, పీపుల్ యాక్షన్ పార్టీ ఆయన నేతృత్వ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. చేశారు అనే కంటే కూడా చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. మనం ఇంతకు ముందు ముందే మాట్లాడుకున్నాం, పోయిన ఏడాదే ఆయన మీద కరప్షన్ చర్చ మనకి ఎట్లయితే సిపి సిబిఐ అని ఇక్కడ ఉంటుందో అక్కడ కూడా సిపిఐబి అని ఉంటుంది, సిపిఐబి అని. సో ఆ సంస్థ ఏదైతే ఉంటుందో కరప్ట్ ప్రా కరప్ట్ ప్రాక్టీసెస్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అని, వాళ్ళు ఆయనను అరెస్ట్ చేశారు అవినీతి ఆరోపణలతోటి, కొన్ని ప్రైవేట్ వాళ్ళతో కుమ్మక్కై కొన్ని ఏమంటారు రేట్లు పెరిగే విధంగా చేశారు అని, తన అధికారాన్ని ఉపయోగించుకొని ఆర్థిక ప్రయోజనాలు కల్పించుకున్నారు అని, ఇటువంటి వాటితో అరెస్ట్ చేశారు. చేయగానే బెయిల్ తీసుకొని బయటకు వచ్చారు. ఆ తర్వాత ఆయన మీద ఉన్నటువంటి నేరారోపణలు, చాలా బలంగా మోపడం, అక్కడ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఆ పార్లమెంట్ ఈయన సభ్యత్వాన్ని సస్పెండ్ చేయడం, తాజాగా ఈయన అవినీతి చేసినట్లు కంప్లీట్గా ఆధారాల వల్ల సేకరించి నిన్ననే నోటీసులు ఇవ్వడం. నిన్న నోటీసులు ఇచ్చేసరికి ఇంకేముంది, ఇంకా నెక్స్ట్ అరెస్ట్ తప్పదు, ఇక జైలు తప్పదని చెప్పి నిర్ధారించుకొని అండ్ పైపేచి ఈయనను అక్కడ ప్రధానమంత్రి బాధ్యతల నుంచి పక్కకు కూడా పెట్టారు. సో నలువైపుల నుంచి కూడా అస్త్రాలు గుచ్చుకుంటూ ఉంటే చివరికి తాజాగా పార్లమెంటు సభ్యత్వానికి, ఆయన పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అన్నీ రిజైన్ చేసేశారు. ఇక మిగిలింది జైలు బాటే. సో మనలాగా ఉండవు అక్కడ చట్టాలు. సో అక్కడి చట్టాల ప్రకారం నెక్స్ట్ ఆయన మీద కనుక ఆరోపణలు ఏమంటే నేరారోపణలు రుజువై జైలుకు కనుక పోతే, ఇప్పుడు జైలుకు పోయినా పోకున్నా వీడు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేశారు. సో ఈ ఐదు సంవత్సరాలు అంటే గత ఆయన మంత్రిగా ఉన్నప్పటి నుంచి, ఆయన ఎంపీగా ఉన్నప్పటి నుంచి ఏమేమైతే జీతభత్యాలు అందాయో అన్నీ మళ్ళీ వెనక్కి ఇవ్వాలి. ఇప్పుడు అన్నీ వెనక్కి ఇచ్చేయాల్సిందే. సరే, ఇదేం పెద్ద కథ కాకపోయినా అంటే ఆయన పొందిన సౌలభ్యాలన్నీ మళ్ళీ వెనక్కి ఇవ్వాల్సిందే, పొందిన గౌరవం కూడా ఉష్కాకి అవుతుంది. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు అమరావతి దోస్త్ అయితే సింగపూర్లో అయితే జైలు బాట పడుతూ ఉన్నారు పాపం.